BHASKARS AREA YouTube ఛానల్కు స్వాగతం. నేడే శ్రీ nara chandra babu naidu గారు తొలి 5 సంతకాలు చేయబోతున్నారు. ఆ తొలి 5 సంతకాల్లో మొట్టమొదటి సంతకమే మెగా DSC 2024 notification మీద చేయబోతున్నారు. మరి చాలా కాలంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నిరుద్యోగ ఉపాధ్యాయ అభ్యర్థులు మరి డిఎస్సి నోటిఫికేషన్ కోసం వేచి చూసి కళ్ళు కాయలు కాశాయి. అటువంటి నిరుద్యోగ అభ్యర్థులకు ఈరోజు శుభవార్త అందబోతోంది. మరి వారి యొక్క ఎదురుచూపులకు ఈరోజు తెరపడనుంది. మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద మరి కొత్త ముఖ్యమంత్రి ఈరోజు సంతకం చేయబోతున్నారు. మరి దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. చరిత్రలో నిలిచిపోయేలా 5 సంతకాలు. తొలి చేవ్రాలు మెగా డిఎస్సి దస్త్రంపైనే, అనగా తొలి సంతకం మెగా డిఎస్సి దస్త్రంపైనే అని ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఇక రెండోది ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై, ఇక పింఛన్లు నగదు పెంపుపై మూడో సంతకం, అన్నా క్యాంటీన్లు నైపుణ్య గణనపై తర్వాతి సంతకాలు. నేడు సచివాలయంలో బాధ్యతల స్వీకరణ అనంతరం చేయనున్న చంద్రబాబు. ఎన్నికల చారిత్రాత్మక విజయాన్ని సాధించిన చంద్రబాబు అంతే స్థాయిలో చరిత్రలో నిలిచిపోయేలా మొదటి 5 సంతకాలు చేయనున్నారు. యువతకు పెద్దపీట వేసేలా మెగా డిఎస్సి నైపుణ్య గణన, ప్రజల్లో ఆందోళన తీర్చేలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు, వృద్ధులు, వితంతువులు, దివ్యాంగులు, ఒంటరి మహిళలకు అండగా నిలిచేలా పింఛన్లు పెంపు, పేదల ఆకలి తీర్చేలా అన్నా క్యాంటీన్ల పునరుద్ధరణ ఫైళ్లపై సంతకాలు పెట్టనున్నారు. సచివాలయంలోని మొదటి బ్లాక్లో సీఎం ఛాంబర్లో గురువారం సాయంత్రం 4:41 గంటలకు చంద్రబాబు బాధ్యతలు స్వీకరించిన అనంతరం ఈ సంతకాలు చేస్తారు. నిరుద్యోగ యువతకు వరంగా డిఎస్సి. తెదేపా అధికారంలోకి వస్తే మెగా డిఎస్సి ఇస్తామంటూ ఎన్నికలకు ముందు ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ప్రకటించారు. మొదటి సంతకం మెగా డిఎస్సి పైనే చేస్తానంటూ హామీ ఇచ్చారు. ఆ హామీ ప్రకారమే తొలి సంతకం మెగా డిఎస్సి దస్త్రంపై పెట్టనున్నారు. అనంతరం వైకాపా ప్రభుత్వంలో ఇచ్చిన డిఎస్సిని సవరించి కొత్తగా ప్రకటన విడుదల చేయాల్సి ఉంటుంది. పాఠశాల విద్యాశాఖ పరిధిలోని విద్యా సంస్థల్లో 13,000కు పైగా పోస్టులు ఖాళీలున్నట్లు ప్రాథమికంగా అధికారులు నివేదిక రూపొందించారు. వీటిపై సీఎం చంద్రబాబుతో చర్చించి అధికారికంగా ప్రకటించే అవకాశం ఉంది. మరి డిఎస్సి నోటిఫికేషన్ అంటే మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీదే మొదటి సంతకం ఉండబోతోంది. ఇక రాకాసి చట్టానికి చెల్లు చీటి. రాష్ట్ర ప్రజల్ని అత్యంత భయకంపితుల్ని చేసిన ఏపీ భూ యాజమాన్య హక్కు చట్టం ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపై చంద్రబాబు రెండో సంతకం పెట్టనున్నారు. ప్రజల స్థిరాస్తులను కొట్టేయడానికి మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అత్యంత దుర్మార్గమైన ఈ చట్టాన్ని 2023 అక్టోబర్ 31న తీసుకొచ్చింది. ఈ రాకాసి చట్టం ముసుగులో ప్రభుత్వ, ప్రైవేట్ వ్యక్తుల భూ భక్షణకు ఆస్కారం ఇచ్చేలా వివిధ సెక్షన్లను రూపొందించారు. కబ్జా చేసిన ఆస్తులకు చట్టబద్ధత తెచ్చుకునేందుకు వైకాపా పెద్దలు పావులు కదిపారు. సామాన్యులు ఆస్తులకు ఈ చట్టంతో రక్షణ లేకుండా పోతుందని న్యాయవాదులు, మేధావులు, నిపుణులు గొంతు చించుకున్న వైకాపా ప్రభుత్వం పెడిచెవన పెట్టింది. పైగా దీన్ని అమలు చేస్తామంటూ వైకాపా నేతలు స్పష్టం చేశారు. అధికారంలోకి రాగానే ఈ చట్టాన్ని రద్దు చేసి ప్రజల ఆస్తులకు రక్షణగా ఉంటామని ప్రతిపక్ష నేతగా చంద్రబాబు ఎన్నికల ప్రచారంలో హామీ ఇచ్చారు. మేనిఫెస్టోలోను ప్రకటించారు. జగన్ ఫోటో ముద్రించిన పాసు పుస్తకాన్ని ఎన్నికల ప్రచారంలో చించివేసి ప్రజలకు భరోసాను ఇచ్చారు. ఇక పింఛన్ 4,000 రూపాయలకు పెంపు. 2014లో అధికారంలోకి రాగానే చంద్రబాబు 200 రూపాయల పింఛన్ను 5 రెట్లు పెంచి 1000 చేశారు. తర్వాత దాన్ని 2000కు పెంచారు. ఈసారి ఎన్నికల ప్రచారంలో ఏకంగా 4000కు పెంచుతామని హామీ ఇచ్చారు. అంతేకాదు, ఏప్రిల్ నుంచి పెంచిన పింఛన్ వర్తింపజేస్తామని ప్రకటించారు. దివ్యాంగులకు పింఛన్ 6000కు పెంచుతామని చెప్పారు. దాన్ని నెరవేరుస్తూ మూడో సంతకాన్ని చేయనున్నారు. ఇక వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు తదితర విభాగాల వారికి జూలై 1న 7,000 రూపాయల పింఛన్, జూలై 1న ఇచ్చే 4,000కు ఏప్రిల్ నెల నుంచి నెల 1000 చొప్పున అందించనున్నారు. మొత్తంగా జూలై 1వ తేదీన పింఛన్ అందుకునే వారికి 7,000 రూపాయల పింఛన్ అనేది అందుతుంది. ఇక పేదలకు అండగా అన్నా క్యాంటీన్ల పునరాగమనం. గత తెదేపా ప్రభుత్వ హయాంలో రాష్ట్ర వ్యాప్తంగా 183 అన్నా క్యాంటీన్లు ప్రారంభించారు. పూటకు 5 రూపాయల చొప్పున 3 పూటలకు కలిపి 15 రూపాయలకే ఆహారాన్ని అందించారు. రాష్ట్ర వ్యాప్తంగా సగటున రోజుకు 2.50 లక్షల మంది అల్పాహారం, భోజనం చేసేవారు. ఇందుకు గాను అప్పటి తెదేపా ప్రభుత్వం 31.06 కోట్లు ఖర్చు పెట్టింది. తెదేపా చేపట్టిన పథకం అంటే చాలు కక్షగట్టే జగన్ పేదలకు అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను కూడా నిలిపివేశారు. అయినా తెదేపా నేతలు పలు చోట్ల అన్నా క్యాంటీన్లను సొంతంగానే నిర్వహించారు. అధికారం చేపట్టిన వెంటనే వీటిని పునరుద్ధరిస్తామని ప్రకటించారు. ఆ మేరకు చంద్రబాబు నాలుగో సంతకాన్ని అన్నా క్యాంటీన్ల దస్త్రంపై పెట్టనున్నారు. ఇక నిరుద్యోగితను తగ్గించడంలో కీలకంగా నైపుణ్య గణన. యువత ఉన్నత విద్యను అభ్యసించినా దానికి తగ్గట్టు ఉద్యోగాలు రాకపోవడానికి ప్రధాన కారణం తగిన నైపుణ్యం లేకపోవడమే. ఈ సమస్య పరిష్కారానికి కూటమి నేతలు ఎన్నికల్లో నైపుణ్య గణన హామీని ఇచ్చారు. చంద్రబాబు ఐదో సంతకం ఈ దస్త్రం పైన పెట్టనున్నారు. ఇలా నైపుణ్య గణన చేయడం దేశంలోనే తొలిసారి. దీని ద్వారా ఎవరిలో ఎలాంటి నైపుణ్యాలున్నాయనేది తేల్చనున్నారు. ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్న అభివృద్ధి ఏ రంగానికి ప్రాధాన్యం ఉంది, ఆ తరహా ఉద్యోగాలు పొందేందుకు ఎలాంటి నైపుణ్యాలు అవసరమో వాటిని అందించి రాష్ట్రంలో నిరుద్యోగిత తగ్గించేందుకు ఈ గణన చాలా ఉపయోగపడుతుంది. మరి మొత్తం భారతదేశంలోనే లేనటువంటి నైపుణ్య గణన అంటే ఏ నిరుద్యోగికి ఎటువంటి స్కిల్ అనేది ఉంది, మరి ఆ స్కిల్ ఆధారంగా ఎటువంటి ఉద్యోగాలు అనేవి వారికి మరి సూటబుల్గా ఉంటాయి, అటువంటి మొత్తం సమాచారాన్ని సేకరించేటటువంటి నైపుణ్య గణన అనేది కూడా మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయోగాత్మకంగా చేపట్టబోతోంది. మొత్తానికి ఈ రోజు మరి చరిత్రలో నిలిచిపోయేలా మొదటి 5 సంతకాలను మరి మన కొత్త ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు చేయబోతున్నారు. అందులో మొదటి సంతకమే మెగా డిఎస్సి ఫైల్ పైన చేయబోతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి సమాచారాన్ని బట్టి చూస్తే దాదాపుగా ఇప్పటి వరకు మరి విద్యాశాఖ అందించినటువంటి సమాచారం ప్రకారం పాఠశాల విద్యాశాఖ పరిధిలోని విద్యా సంస్థల్లో 13,000కు పైగా పోస్టులు ఖాళీ ఉన్నట్లు మనకు ఇక్కడ ప్రాథమికంగా అధికారుల నివేదిక రూపొందించారు. మరి ఇప్పటికైతే 13,000 పోస్టులు ఖాళీగా ఉన్నాయి. దాదాపుగా మరి మెగా డిఎస్సిలో 13,000 వరకు మరి పోస్టులతో మెగా డిఎస్సి నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా తర్వాత మరి ఏవైనా ఖాళీలు ఏర్పడేవి కూడా జత చేసి మరి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చే అవకాశం ఉంది. మరి నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు తొలి సంతకం చేసినప్పటికీ మరి డిఎస్సి నోటిఫికేషన్ రావడానికి మరింత సమయం పట్టే అవకాశం ఉంది. మరి స్కూల్స్ అన్నింటినీ కూడా, స్కూల్స్లో ఉన్నటువంటి ఖాళీలన్నింటినీ కూడా మరోసారి సేకరించిన తర్వాత మరి అభ్యర్థులు ఎక్కువగా కోరితే మరోసారి టెట్ పెట్టే అవకాశం కూడా ఉండొచ్చు. మెగా డిఎస్సి నోటిఫికేషన్ కాబట్టి మరోసారి టెట్ అడిగే అవకాశం ఉంది అభ్యర్థులు. ఒకవేళ ప్రభుత్వం దీన్ని పునరాలోచించినట్లయితే మరోసారి టెట్ నిర్వహించి డిఎస్సి నిర్వహించవచ్చు. లేదు మొన్ననే కదా టెట్ అనేది నిర్వహించింది అనే ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్టయితే మెగా డిఎస్సి నోటిఫికేషన్ ని నేరుగా ఇవ్వచ్చు. మొత్తానికి ఈ రోజు అయితే తొలి సంతకాన్ని మన కొత్త సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి నోటిఫికేషన్ మీద చేయబోతున్నారు. ఇది ఈ రోజు ఉన్నటువంటి మరి మెగా డిఎస్సికి సంబంధించినటువంటి ముఖ్యమైన సమాచారం. ఇటువంటి ముఖ్యమైన సమాచారం ముఖ్యంగా ఏపీ టెట్ మరియు డిఎస్సికి సంబంధించినటువంటి అప్డేట్స్ ను BHASKARS AREA మీకు అందిస్తూ ఉంటుంది. మరి ఈ అప్డేట్స్ మీరు మిస్ కాకుండా పొందడానికి మన BHASKARS AREA YouTube channel కు సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. Thank you for watching this video.